Telugu cinema ఇండస్ట్రీలో సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న హీరోలో సిద్ధు జొన్నలగడ్డ ముందు వరుసలో ఉంటాడు. రీసెంట్ గా టిల్లు స్క్వేర్ తో సూపర్ హిట్ ను తన ఖాతాలో వేసుకున్న ఈ యువ హీరో ఇప్పుడు మంచి జోరు మీద ఉన్నాడు. రెండేళ్ల నిరీక్షణకు చెక్ పెడుతూ ఓవర్సీస్లో సైతం ఈ టిల్లుగాడు రికార్డుల మోత మోగించాడు. దీంతో సిద్ధు చేయబోయే నెక్స్ట్ మూవీస్ పై విపరీతమైన అంచనాలు పెరిగిపోయాయి. అటు సిద్ధు సైతం తన నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలో పక్కా ప్లానింగ్ తో ముందుకు వెళ్తున్నాడు. సినిమాల విషయంలో సిద్ధు ప్లానింగ్ చూస్తుంటే మైండ్ బ్లాక్ అవుతుందనే విశ్లేషకులు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. ప్రస్తుతం సిద్ధు బొమ్మరిల్లు భాస్కర్ తో జాక్ నీరజ కోనని దర్శకురాలుగా పరిచయం చేస్తూ తెలుసు కదా సినిమాలు చేస్తున్నాడు. ఇక సిద్ధు ఫ్యాన్స్ అందరూ ఎంతో ఎగ్జైట్ గా ఎదురు చూస్తున్న టిల్లు క్యూబ్ కూడా స్క్రిప్ట్ పనులు జరుపుకుంటోంది. అవి పూర్తి కాగానే ఆ మూవీని కూడా సెట్స్ పైకి తీసుకెళ్లబోతున్నారు. డైరెక్టర్ సెంటిమెంట్ ని ఫాలో అవుతూ ఈసారి కూడా దర్శకుడిని మార్చి మ్యాడ్ ఫేమ్ కళ్యాణ్ శంకర్ ని ఓకే చేసుకున్నట్లుగా inside talk. Mad three shooting అయ్యేలోపు దీనికి సంబంధించిన ప్రకటన వస్తుందంటున్నారు. అయితే వీటికన్నా ముందు సిద్ధు నందిని రెడ్డి దర్శకత్వంలో ఓ సినిమా చేయాల్సింది. కథ ఓకే అనుకొని అంతా రెడీ అనుకున్న టైంలో అన్ని మంచి శకునంలో ఫ్లాప్ కావడంతో ఈ కాంబోకు బ్రేక్ పడిందని టాక్ వినిపిస్తోంది. అయితే ఈ స్టోరీని నందిని రెడ్డి తేజ సజ్జకు వినిపించారని, ఆ స్టోరీ లైన్ కు తేజ సజ్జ ఓకే అన్నట్లుగా ఫిలిం వర్గంలో టాక్ వినిపిస్తోంది. ఎంతో కష్టపడి ఈ రేంజ్ కు చేరుకున్న సిద్ధు జొన్నలగడ్డ మొహమాటాలకు తావివ్వకూడదని స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాడట. అందుకే స్టోరీ డైరెక్టర్ విషయంలో చాలా కఠినంగా ఉంటున్నాడని అంటున్నారు. మొహమాటం కోసం రిస్క్ చేస్తే కెరియర్ ప్రమాదంలో పడుతుందని గుర్తించి దానికి అనుగుణంగా అడుగులు వేస్తున్నాడట. కానీ సిద్ధు ముందు అసలైన సవాల్ మరొకటి ఉంది. అదేంటంటే నిజానికి సిద్ధుకి గుర్తింపు తెచ్చింది టిల్లు సిరీసే. తనకు మాత్రమే సాధ్యమయ్యే శరీర భాష, డైలాగ్ టైంతో ఫ్యాన్స్ ని ఆకట్టుకున్నాడు. కానీ జాక్ కోసం సిద్ధు పూర్తిగా వేషం మార్చాడు. వేరే జానర్ క్యారెక్టరైజేషన్ తో మెప్పించాల్సిన బాధ్యత సిద్ధు పైన ఉంది. మరి తన కెరియర్ కోసం పక్కా ప్లానింగ్ తో వెళ్తున్న సిద్ధు ఏ మేరకు సక్సెస్ అవుతాడో అన్నది చూడాలి మరి.